హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఫెంక్షన్లపై మరో ముఖ్య ప్రకటన అయితే చేశారు సో మీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అదేవిధంగా డేట్ కూడా ఇచ్చారు ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అలాగే తప్పకుండా లైక్ చేయండి ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వివరాలు అయితే వెళ్ళిపోదాము మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గనక స్పోర్ట్స్ ఫెంక్షన్ల కేటగిరీలో ఫెన్షన్లు మంజూరు చేస్తున్న సంగతి తెలిసిందే భర్త చనిపోయిన మహిళలకు స్పోర్ట్స్ కేటగిరీ కింద ఈ పెన్షన్ మంజూరు చేస్తారు ప్రతి నెల ఈ మేరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు వీరికి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున అందజేయడం జరుగుతుంది భర్త చనిపోయిన మహిళలకు మరుసటి నెల నుంచి డబ్బులు ఇచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది గత నెల నుంచి ఏ నెలకు ఆ నెల వారికి పెన్షన్లు అందజేస్తారు అయితే ఏపీ ప్రభుత్వం ఈ నెలలో కూడా స్పోర్ట్స్ కేటగిరీలో అర్హులైన మహిళలు పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది స్పోర్ట్స్ కేటగిరీలో పెన్షన్ తీసుకోవడానికి అర్హులు ఎవరైనా ఉంటే వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు స్పోర్ట్స్ పెన్షన్ పొందడానికి అర్హులు ఉంటే వారు వెంటనే దగ్గరలో ఉన్నటువంటి గ్రామవార్డు సచివాలయాల్లో రిక్వెస్ట్ పెడతారు అనంతరం అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేస్తారు ఈ దరఖాస్తుల పరిశీలన అనంతరం వచ్చే నెల నుంచి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అందజేస్తారు స్పోర్ట్స్ పెన్షన్లతో పాటు పెన్షన్లు బదిలీలు కానీ లేదా మూడు నెలలుగా పెన్షన్లు తీసుకోకుండా వచ్చే నెల నుంచి తీసుకోవాలనుకుంటున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు మీరు ఈ నెలలోగా పదిలోగా ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు ఈ మేరకు ఎవరైనా అర్హులు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద భర్త చనిపోతే భార్యకు వెంటనే పెన్షన్ వచ్చేలాగా ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ కేటగిరీని తీసుకొచ్చింది ఈ కొత్త విధానం గత ఏడాది నవంబర్ నుంచి అమల్లోకి వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య భర్త చనిపోయిన వారు ఎవరైనా అర్హులైన మహిళలకు పెన్షన్ ఇవ్వాలని ఆదేశాలు అందించింది దరఖాస్తులు స్వీకరించి వారందరికీ కూడా వెంటనే పెన్షన్లు అయితే మంజూరు చేశారు ప్రతీ నెల ఈ ప్రక్రియ కొనసాగుతుంది స్పోర్ట్స్ కేటగిరీ పెన్షన్ కోసం భర్త చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్ అదేవిధంగా ఆధార్ కార్డు వంటివి సచివాలయాలకు అందజేయాలి ఆ వివరాలు ఇస్తే మరుసటి నెల నుంచే మీకు పెన్షన్ అయితే అందజేస్తారు ఇక పెన్షన్లు తీసుకునే లబ్ధిదారులు మీ పెన్షన్ బదిలీ చేసుకోవాలి అనుకున్నట్లయితే అంటే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి బదిలీ చేసుకోవాలంటే సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ప్రతి నెల పెన్షన్ కోసం సొంత ఊరికి వెళ్లాల్సిన అవసరం వచ్చేది దీనివల్ల చాలా ఖర్చు కూడా అవుతుంది సో రవాణా ఛార్జీలు కూడా ఎక్కువ అవుతుంటాయి పెన్షన్ బదిలీ చేసుకున్నట్లయితే ఆ డబ్బులు మీరు ఉన్న ప్లేస్లోనే తీసుకోవచ్చు ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పెన్షన్ బదిలీ చేసుకోవాలనుకుంటున్నట్లయితే గనక వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి ప్రభుత్వం వెబ్సైట్లో ఒక ఆప్షన్ అందుబాటులో ఉంచింది పెన్షన్ ఐడి ఏ ప్రాంతానికి బదిలీ కావాలి ఆ అడ్రస్ ఏంటి అక్కడ ఎక్కడ నివాసం ఉంటున్నారు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తే సచివాలయానికి మీ ఫోన్ నమోదు చేసి తర్వాత అయితే కనుక ఫెంక్షన్కి ఉన్న ఏరియా అయితే బదిలీ చేస్తారు సో ఇది ఫెక్షన్లకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్ యూ ఎ నైస్ డే